బర్డ్ ఫ్లూ ఉన్న కారణంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కోవూరు సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ కోవూరు ప్రాంతంలో ఉన్న చికెన్ దుకాణ యాజమానులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు రోజుల పాటు చికెన్ దుకాణాలు తెరవవద్దని, ఎవరైనా చికెన్ అమ్మితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇందులో భాగంగా మటన్కు సంబంధించిన దుకాణాలు తీసుకోవచ్చని తెలిపారు. మూడు రోజుల పాటు ప్రజలు చికెన్ జోలికి వెళ్లవద్దని, ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు పాటించాలని సూచించారు.
మార్నింగ్ పెట్టాల్సింది ఆపి వచ్చాం. మీరు ఇంటిమేషన్ చేసిన తర్వాత తేవద్దు, పొజిషన్ బట్టి మేము ఆర్డర్ పెడతామని చెప్పొచ్చాం.
ఓకే, మంచి పని చేశారు. ఇంకైతే ఇంకొద్దు, ఏం లేదు, మీకు అందరికి తెలిసే ఉండిద్ది. బట్ గుమ్మళ్ళ దెబ్బ అనే చోట బర్డ్ ఫ్లూ ఉందని చెప్పి కోళ్ళు చచ్చిపోతుంటే టెస్ట్కి పంపిస్తే బర్డ్ ఫ్లూ అని వచ్చింది. అక్కడ ఉన్న కోళ్ళను బయటికి పోనీయకుండా వాటిని అన్నింటినీ అక్కడే చంపేసేస్తున్నారు. ఆ కిలోమీటర్ రేడియస్లో మూడు నెలల పాటు కోడి అనేది రాదు అక్కడ, గుమ్మల దెబ్బ రాదు, అక్కడి నుంచి బయటికి రాదు. అయితే దానికి పది కిలోమీటర్ల రేడియస్, రేడియస్ అంటే చుట్టూ లో కూడా ఎలాంటి చికెన్ అమ్మకూడదు మూడు రోజులు. దానిలో భాగంగా కోవూరు కూడా పది కిలోమీటర్ల లోపే ఉంటుంది కదా, అందువలన ఈ మూడు రోజులు చికెన్ అమ్మద్దు. కొంచెం బాధ అయినా కానీ మన మంచికే కాబట్టి మూడు రోజులు అమ్మద్దు. మీ దగ్గర ఏమన్నా ఉంటే కోళ్ళు ఉంచండి, ఉంచండి, మూడు రోజుల తర్వాత అమ్ముకోవచ్చు అది అని. అంటే బయట నుంచి కోళ్ళు కూడా కొనొద్దు.
Sir okay sir.
సరే, గౌరవ కలెక్టర్ గారు, జెడ్పీ సిఈఓ గారు, మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈ విలేజ్లో, గుమ్మలదిబ్బ విలేజ్లో ఈ బర్డ్ ఫ్లూ ఉందని చెప్పి నివేదిక, అదే రిపోర్ట్ వచ్చింది. దాన్ని సందర్భించి ఆ విలేజ్లో త్రీ మంత్స్ పాటు ఈ కోళ్ళు అమ్మకాలు కానీ చికెన్ అమ్మకాలు కానీ అలాంటివి ఏమి లేకుండా కంట్రోల్ చేస్తున్నాం. ఆ ఊళ్ళో ఆ విలేజ్కి కూడా రెండు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం. రెండు దారులు ఉన్నాయి ఆ విలేజ్లోకి వెళ్ళటానికి. చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం. ఎవరైనా తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా ఊళ్ళో నుంచి బయటికి కోళ్ళు కానీ ఏమైనా చికెన్ కానీ తీసుకొస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. అట్లానే వాళ్ళు ఇచ్చిన నిబంధనల ప్రకారం ఆ విలేజ్ గుమ్మలదిబ్బ విలేజ్కి టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న అన్ని విలేజెస్లో కూడా మూడు రోజుల పాటు ఎలాంటి చికెన్ అమ్మకాలు కానీ లైవ్ అమ్మకాలు కానీ లేకుండా చేస్తున్నాం. ఇప్పుడే షాపుల వాళ్ళకు కూడా పిలిచి చెప్పాం. వాళ్ళ దగ్గర నుంచి అందరికి నోటీస్ సర్వ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అష్యూరెన్స్ కూడా తీసుకున్నాం. దయచేసి ఈ విషయం గురించి తెలియపరిచేది ఏంటంటే కోవూరు ప్రజలకి ఈ మూడు రోజుల పాటు ఎలాంటి చికెన్కి సంబంధించినవి ఏవి తినొద్దని, తీసుకొచ్చుకోవద్దని, కోడూరులో కోవూరులో కూడా దొరకవని ప్రజలకు తెలియజేయటం అనేది. ఈ మూడు రోజుల పాటు ఖచ్చితంగా పాటిస్తే దాని ప్రమాదం తగ్గుతుంది అని అధికారుల నివేదిక ప్రకారం చెప్పారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ఈ మూడు రోజుల పాటు చికెన్ తీసుకోవద్దని తెలియపరచడం.
వేస్ట్.